Karthika మాసం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం నవంబర్ తొమ్మిది ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు సదాశివపేట పట్టణంలోని శ్రీ బసవేశ్వర మందిరం నుండి శ్రీ కోటి బిల్వలింగేశ్వర క్షేత్రం శ్రీ గురు గంగాధర స్వామి ఆశ్రమం జంగమయ్య గుట్ట వరకు నిర్వహిస్తున్న సర్వజనిక మహాపాదయాత్ర కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని హిందూ బంధువులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు నరసింహులు కోరారు.
తొమ్మిది ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రోజున లోక కళ్యాణార్థమై బసవేశ్వర మందిరం సదాశివపేట నుండి పాదయాత్ర ఎనిమిది గంటలకు ప్రారంభించబడుతుంది. ఈ యొక్క పాదయాత్ర సదాశివపేట బసవేశ్వర మందిరం నుండి తంగడపల్లి కోటిలింగేశ్వర క్షేత్రం జంగమయ్య గుట్ట వరకు పదకొండు గంటల వరకు వెళ్తా వెళ్ళబడుతుంది. తర్వాత తదుపరి అక్కడ కార్తీక మాస వనభోజనాలు జరుపు జరపబడుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి మహిళలు, పురుషులు, కుటుంబ సమేతంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన యొక్క శ్రేయోభిలాషులు అందరూ కూడా, ఎందుకంటే హిందూ బంధువులందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. అక్కడ మన ఆశ్రమం దగ్గర కూడా ఏంటంటే గోశాల ఉంది, అక్కడ వేదపాఠ.
రేపు సదాశివపేట పట్టణ బసవేశ్వర మందిరం నుంచి తంగడపల్లి కోటిలింగేశ్వర ఆశ్రమానికి మహాపాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, పెద్దలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. మండల మన సదాశివపేట మండల గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని.
రేపు తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున సదాశివపేట బసవన్న మందిరం నుండి మహాపాదయాత్ర తంగడపల్లి జంగమయ్య గుట్ట ఆడికి తరలి వెళ్ళి అక్కడ భోజన కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత అధిక సంఖ్యలో పాల్గొనగలరని సంగారెడ్డి నియోజకవర్గం తరపున అందరికీ పేరు పేరు.
సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో మహాపాదయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క పాదయాత్ర సదాశివపేట బసవేశ్వర మందిరం నుండి ప్రారంభమై తంగడపల్లి జంగమయ్య గుట్ట వరకు బయలుదేరుతుంది. కావున పట్టణ ప్రజలు మరియు మహిళలు అందరూ ఈ యొక్క పాదయాత్రలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం.